Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలామంది కంఫర్ట్ డబ్బా అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటారు. మనం ఆ డబ్బాని ఎలా రీయూజ్ చేయాలో పడేయకుండా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కంఫర్ట్ డబ్బాని తీసుకొని నీట్గా వాష్ చేసి తర్వాత దానిపైన ఉన్న కవర్ అయితే రిమూవ్ చేయాలి. మనకి కావాల్సిన మెజర్మెంట్స్ ఒక మార్కర్ తీసుకొని ఈ విధంగా సైడ్స్ అయితే డ్రా చేసుకోవాలి. మీకు ఏ డిజైన్గా కావాలనుకుంటే మీకు నచ్చిన డిజైన్ అయితే కట్ చేసుకోవచ్చు. ఈ క్యాప్ దగ్గర ఈ విధంగా కట్ చేసేసి మిడిల్లో మనము అటాచ్ చేసుకోవడానికి ఒక హోల్ అయితే చేసుకోవాలి. సైడ్ కార్నర్స్ అన్నీ కూడా షార్ప్గా లేకుండా ఇలా యూ షేప్ కర్వ్డ్గా కట్ చేసుకోవచ్చు. తర్వాత మీ దగ్గర ఏ కలర్స్ ఉన్నా కూడా తీసుకొని ఇయర్ బడ్తో లేదా పెయింటింగ్ బ్రష్తో ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ డ్రా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా నేనైతే ఇది ఈ విధంగా అయితే చేశాను. మనం పెన్ హోల్డర్గా యూస్ చేసుకోవచ్చు, అలాగే బ్రష్ డబ్బాలాగా కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో డబ్బాలు ఉంటే మీరు ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా సమ్మర్లో ఇలాంటి క్రాఫ్ట్స్ ఇస్తే కూడా చాలా ఈజీగా చేస్తారు. Okay friends, thank you for watching.